వనపర్తి జిల్లా కేంద్రంలో వనపర్తి నుండి గోపాల్పేట వెళ్లే మార్గంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ఎదురుగా ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేట్ ఆసుపత్రులకు దీటుగా రాణిస్తుందని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆసుపత్రి విశాలమైన ప్రదేశంలో చుట్టూ పచ్చని గ్రీనరీతో చూసే వాళ్ళకు కూడా ఆహ్లాదంగా కనిపించడం ఈ ఆసుపత్రి యొక్క ప్రత్యేకత. ఇక్కడ మొదటగా ఫర్టిలిటీ హాస్పిటల్గా మాత్రమే ఏర్పాటు చేసి ప్రజలకు వైద్యం అందించారు. తర్వాత పుట్టిన పిల్లలను మరొక హాస్పిటల్కు తీసుకెళ్లే వైద్యం అందించే పరిస్థితి ఉండేది. దీనిని సమస్యగా పరిగణించిన ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు ఎంసీహెచ్ను ఇక్కడే ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేశారు. ఎంసీహెచ్ అనగా తల్లి మరియు పుట్టిన బిడ్డ ఒకే దగ్గర ఉండే విధంగా వైద్య సదుపాయాలు ఏర్పాటు చేశారు. తల్లి బిడ్డకు ఒకే దగ్గర పెడుతూ పిల్లలకు కావలసిన వైద్యాన్ని అందిస్తున్నారు డాక్టర్స్. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు నర్సులు మరియు డాక్టర్లు అందుబాటులో ఉంటారు. నిత్యం వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ సురక్షితంగా ఇంటికి పంపుతున్నారు. అలాగే ఈ ఆసుపత్రిలో శుభ్రతకు మారుపేరు ఈ ఆసుపత్రి. ఈ ఆసుపత్రిలో పరిసరాలు చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ప్రతి రూమ్ కూడా ప్రైవేట్ ఆసుపత్రికి ధీటుగా ఉంటుంది. వాష్రూమ్లు కూడా చాలా చక్కగా శుభ్రంగా ఉంటాయి. అలాగే ప్రతి ఒక్క గర్భిణికి ప్రత్యేకంగా ఒక నర్సును ఏర్పాటు చేయడం ఈ ఆసుపత్రి యొక్క ప్రత్యేకత. అలాగే ఇక్కడ డెలివరీ కోసం వచ్చే వారికి మూడు పూటల నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నారు. పేషెంట్తో పాటు ఒక మనిషికి ఆహారాన్ని అందిస్తున్నారు. ఈ అన్ని సేవలు కూడా నిత్యం అందరికి అందేలా చూసుకుంటూ నిత్యం అన్నింటిని పర్యవేక్షిస్తూ ఆసుపత్రిని ముందుకు నడిపిస్తున్న డాక్టర్ సూపరింటెండెంట్ రావు గారిని మరియు సూపరింటెండెంట్ బంగారయ్య గారిని ప్రజలు మరియు అధికారులు అభినందిస్తున్నారు.
Government general hospital, Wanaparthy district, M C H block. ఇక్కడ ఎంసీహెచ్ సెంటర్ స్టార్ట్ అయ్యి దాదాపు మూడు సంవత్సరాలు కావస్తుంది. టౌన్కి ఐదు కిలోమీటర్ల దూరం ఉన్నప్పటికీ మేము డాక్టర్లు కానీ, సిస్టర్లు కానీ, శానిటేషన్ వాళ్ళు కానీ పేషెంట్ ట్రీట్మెంట్ విషయంలో ఎలాంటి ఏ, అంతరాయాలు కాకుండా మేము ట్రీట్ చేస్తూనే ఉన్నాము. డెలివరీల విషయంలో మనకు గైనకాలజీ డిపార్ట్మెంట్లో డెలివరీల విషయంలో మన స్టేట్లో దాదాపు రెండో స్థానంలో ఉంది. లాస్ట్ మంత్ డెలివరీలు కూడా నాలుగు వందల యాభై, దాదాపు నాలుగు వందల యాభై. వాటిలో నార్మల్ డెలివరీస్ సిక్స్టీ పర్సెంటేజ్, దాదాపు సిక్స్టీ పర్సెంటేజ్గా ఉంది. అంటే చాలా బాగా మేము వందలో సిక్స్టీ పర్సెంట్ నార్మల్ డెలివరీ చేయడానికనే ట్రై చేస్తున్నాం. ఇంకా ఈ గైనకాలజీ సేవలతో పాటు మనతో పిడియాట్రిక్ సేవలు, ఎంసీహెచ్ సెంటర్ అంటే మదర్ అండ్ చైల్డ్ కాబట్టి పిడియాట్రిక్ సేవలు కూడా, పిడియాట్రిక్ ఐపీ కూడా అంటే అడ్మిషన్స్ కూడా మిగతా నాగర్ కర్నూలు కానీ, గద్వాల కానీ, మహబూబ్ నగర్తో పోలిస్తే చాలా గణనీయంగా ఉన్నాయి. మాకు పిడియాట్రిక్ డిపార్ట్మెంట్ కూడా అంత ఫుల్ఫిల్ గానే ఉంది. గైనిక్ డిపార్ట్మెంట్ ఇద్దరు ప్రొఫెసర్లు ఉన్నారు, ఇద్దరు అసోసియేట్లు ఉన్నారు. కొంచెం గైనిక్ డిపార్ట్మెంట్ ఎస్ఆర్లు కూడా వాళ్ళు వస్తే ఇంకా మేము పేషెంట్లకి ఇంకా మెరుగైన సేవలు అందించ అందించగలుగుతామని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కార్లలో కూడా వచ్చి డెలివరీ చేసుకొని పోతున్నారు. సార్, మీరు కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా, అంటే శుభ్రత విషయంలో కానీ, పని విషయంలో కానీ, పేషెంట్లు కానీ, లేదంటే అటెండర్లు కానీ, శానిటేషన్ సిబ్బంది కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, తర్వాత ఆ హాస్పిటల్ ముందు గార్డెనింగ్ కానీ అని మాకు చాలా మంది చెప్తుంటే మాకు ఎంతో సంతోషం ఉంటుంది ఉంది. ఇంకా ఇలా సపోర్ట్ గవర్నమెంట్ కానీ ప్రజలు కానీ మాకు సపోర్ట్ ఇస్తే మేము ఇంకా మంచి ఈ, సేవలు అందించి ఈ గవర్నమెంట్కి వచ్చే పేదవాళ్ళ పేదవాళ్ళకందరికీ ఇంకా మంచి ఏ, వైద్యం అందించి అందించగలమని ధీమా వ్యక్తం చేస్తున్నాను.